హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ మనము సుజీ రవ్వ అంటే తెల్ల ఉప్మా నాకు ఉంటుంది కదండి, దాంతో బిస్కెట్స్ చేద్దాము. చాలా హెల్తీ అండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, అత్తమాటలో స్నాక్స్ అన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. నిల్వ అయితే ఒక టెన్ డేస్ వరకు ఉంటాయి. దీనికి కావాల్సినవి ఏంటో చూసేద్దాం వచ్చేయండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము. దీంట్లో ఒక అరకప్పు గోధుమ పిండి, రెండు స్పూన్ల నువ్వుపప్పు, ముప్పావు కప్పు పంచదార పౌడరు, ఇందులోనే ఒక యాలక్కాయ కూడా వేసి మిక్సీ పట్టేసానండి. ఇందులో మూడు స్పూన్ల నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాము. నెయ్యి అంతా కలిసిపోయి చూసారు కదా, పిండిలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లారిన పాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గోధుమ పిండి కలుపుకుంటాం కదండి, చపాతీ పిండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీన్ని వన్ అండ్ హాఫ్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. మీకు వీలు లేకపోతే ఒక అరగంట అయినా పక్కన ఉంచుకోవాలి. గంట తర్వాత ఇలా మూడు ముద్దల కింద చేసుకుని దలసరిగా ఈ విధంగా చపాతీలా ఒత్తుకోవాలండి. ఇప్పుడు ఇలా రౌండ్గా ఉండే మూతను తీసుకుని ఈ విధంగా బిస్కెట్స్లా ఒత్తేసుకుందాము. బిస్కెట్స్ అయితే దలసరిగానే ఉండాలండి. అన్నీ ఈ విధంగానే చేసేసుకుందాము. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు అన్ని బిస్కెట్స్ ఈ విధంగా చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ లైట్గా కాగిన వెంటనే ఇవి వేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొంచెం టైం పడుతుంది. అలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం కలర్ వచ్చిన వెంటనే ఈ విధంగా తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా మంచి కలర్ వస్తే తీసేసుకోవడమే, మన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదండి, అక్కడక్కడ నువ్వుపప్పు కనిపిస్తూ చాలా బాగున్నాయి కదా చూడడానికి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. చూసారు కదండి, మన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. నాకు ఒక కప్పుకి ఒక పది బిస్కెట్స్ అయితే వచ్చినాయి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి.